Hi, hello everyone, welcome to my channel Ramachanti's world. ఎలా ఉన్నారండి అందరూ? నేను మీ రమ. సో మేమైతే చాలా బాగున్నాము అండ్ మీరు కూడా బాగుండాలని చెప్పి ఈ HOT HOT సమ్మర్లో కూల్ కూల్గా ఈ డ్రింక్ తాగాలి, అందరూ బాగుండాలి అని చెప్పేసి ఈ రెసిపీని మీతో షేర్ చేస్తున్నాను. సో నేనేదో తింటున్నాను, తాగుతున్నా అని చెప్పేసి దిష్టి పెట్టకండి, మీకు కూడా ఒక స్పూన్ ఇస్తున్నాను. అయినా మీకు ఒక్క స్పూన్ ఎక్కడ సరిపోతుందిలేండి. నేను ఇప్పుడు రెసిపీ షేర్ చేస్తున్నాను కదా, మీరే ఇంట్లో ట్రై చేసుకొని గిన్నెలు గిన్నెలు, గ్లాసులు గ్లాసులు తాగేయండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేసేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మనం ఇప్పుడు చేయబోయే డ్రింక్ వచ్చేసి సగ్గుబియ్యంతో ఫ్రూట్ కస్టర్డ్ సలాడ్. దీన్ని తినొచ్చు, తాగొచ్చు, హ్యాపీగా ఎంజాయ్ చేసేయచ్చు అనమాట. దీనికోసం నేను ఇందాక చూపించిన ఒక చిన్న కప్పు సగ్గుబియ్యాన్ని ముందుగానే నానబెట్టేసుకున్నాను. ఈ డ్రింక్లో మెయిన్ ఇంగ్రీడియంట్ ఫ్రూట్స్ ఎలాగో సగ్గుబియ్యం కూడా అలాగే అన్నమాట. దీన్ని అయితే అస్సలు స్కిప్ చేయకండి. సో ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని అడుగు మందంగా ఉన్న కడాయిని చూస్ చేసుకోవాలి. అందులో 1.5 కప్పు వరకు నేను ఫ్రెష్ ఫుల్ క్రీమ్ మిల్క్ని తీసుకుంటున్నాను. ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకోవడం వల్ల ఏంటంటే ఈ డ్రింక్ చాలా టేస్టీగా వస్తుందన్నమాట. అందులోనే నేను 1 టేబుల్ స్పూన్ వరకు మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకున్నాను. సో మిల్క్ పౌడర్ మీకు నచ్చితే మీ ఇంట్లో ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే అవసరం లేదు, అది కంప్లీట్లీ ఆప్షనల్. మిల్క్ పౌడర్ తీసుకోవడం వల్ల ఏంటంటే ఆ ఫ్లేవర్ బాగుండి కన్సిస్టెన్సీ కూడా బాగా వస్తుంది. ఇప్పుడు మరో పక్క మనం ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల వరకు వెనీలా కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేసుకొని తగినంత వాటర్ కూడా యాడ్ చేసేసి ఉండలు లేకుండా ఇలా లిక్విడ్ లాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇటు సైడ్ పాలు చక్కగా మరిగిపోయాయి. వెంటనే ఒక పొంగురు వచ్చినప్పుడే కాకుండా ఒక 2-3 పొంగులు వచ్చేంత వరకు పాలను మిక్స్ చేసుకుంటూ కాగబెట్టుకోవాలి. ఇంకా తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్ వరకు నేను షుగర్ని యాడ్ చేసేసుకున్నాను. సో షుగర్ కంప్లీట్లీ కూడా ఆప్షనల్ అని చెప్పొచ్చు, ఎందుకంటే ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. కానీ ఇందులో షుగర్ ఉంటేనే కొంచెం బాగుంటుంది. సో షుగర్కి బదులు బెల్లం వాడొచ్చా అని అడగద్దు, ఇందులో బెల్లం వాడకూడదు. ఇష్టం ఉంటే షుగర్ యూజ్ చేయాలి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. పాలు మంచిగా కాగిపోయిన తర్వాత మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న వెనీలా కస్టర్డ్ని యాడ్ చేసేసి అక్కడ కూడా ఉండలు లేకుండా కలుపుకోవాలి. సో చూడండి, మనం ఇక్కడ వెనీలా కస్టర్డ్ యాడ్ చేయగానే చాలా థిక్ కన్సిస్టెన్సీ అయితే వచ్చేసింది. ఇందాక మనం ఫస్ట్ పాలు 1.5 బౌల్ని యాడ్ చేసేసుకున్నాం కదా, మిగిలిన హాఫ్ బౌల్ పాలని మనం ఇప్పుడు మిక్స్ చేసుకోవాలి. అప్పుడే కన్సిస్టెన్సీ అనేది కొంచెం లూజ్గా అవుతుంది. ఇది చల్లారిపోయాక ఇంకా థిక్ కన్సిస్టెన్సీ అనేది మనకు వస్తుంది. సో చూడండి, నేను ఇక్కడ హాఫ్ కప్ పాలను కూడా యాడ్ చేసేసుకొని కలుపుకుంటున్నాను. సో ఇప్పుడైతే కన్సిస్టెన్సీ సరిపోయింది. మరీ టైట్గా కాకుండా మరీ లూజ్గా కాకుండా అయితే ఉండేటట్టు చూసుకోవాలి. సో చూడండి, నేను ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దించేసాను. ఇది కంప్లీట్గా కూడా రూమ్ టెంపరేచర్ వచ్చేంత వరకు మనం దీన్ని బయట ఉంచుకోవాలి. సో ఆ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుందాము. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. స్టవ్ మీద ఒక టీ పాయ్ పెట్టుకునేసి అందులో ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని వాటర్ బాయిల్ అయ్యేంత వరకు మరిగించాలన్నమాట. సో ఇప్పుడు కొంచెం వాటర్ బాయిల్ అయిపోయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం ఉంది కదా, సో సగ్గుబియ్యాన్ని యాడ్ చేసేసుకోవాలి.
మనం దీన్ని ఎక్కువసేపు కుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నేను దీన్ని 4 to 5 hours నానబెట్టుకున్నాను. ఒకవేళ మీరు సగ్గుబియ్యం ముందుగా నానబెట్టుకోకుండా అప్పటికప్పుడు చేయాలి అనే థాట్ వచ్చిందనుకోండి, మినిమం 20 మినిట్స్ పడుతుంది అది కుక్ అవ్వడానికి. ఎందుకంటే కంప్లీట్ కుక్ అయిపోవాలి, మనకి ఇలా ట్రాన్స్పరెంట్గా కనిపిస్తుంది. సో ఇక్కడ నాకు ఇది ఉడకడానికి 10 మినిట్సే మ్యాక్సిమం పట్టింది, అంతకన్నా ఎక్కువేం పట్టలేదు. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని మనం మొత్తం కూడా వడకట్టుకుందాము. ఒక బౌల్ తీసుకునేసి దాని మీద ఒక జాలి ఉంటుంది కదా, సో స్ట్రైనరు చిన్నదైనా పర్వాలేదు, లేదంటే ఇలా పెద్దది ఉంటే పెద్దది పెట్టుకునేసి మనం వండుకున్న సగ్గుబియ్యం మొత్తం కూడా ఇందులో స్ట్రైన్ చేసేయాలి. అందులో ఉన్న ఎక్సెస్ వాటర్ మొత్తం కూడా కిందకి వచ్చేస్తుంది కదా. ఇప్పుడు దీన్ని మనం ఇందులో అస్సలు వాటర్ లేకుండా ఒకసారి ఇలా కలిపేసుకొని ఇలా వదిలేసామనుకోండి, మొత్తం కూడా ఉండలు ఉండలుగా అయిపోతుంది. సో ఇలా అవ్వకుండా ఉండాలంటే ఇందులో కూల్ కూల్ వాటర్, వీలుంటే ఫ్రిడ్జ్లో ఉన్న వాటర్ కూడా ఒక గ్లాస్ యాడ్ చేసేసుకుని ఇలా కడిగేసుకున్నారనుకోండి, అస్సలు ఉండలు లేకుండా ఎంతసేపు అయినా సరే ఇలానే ఉంటుంది. ఇప్పుడు దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి ఫ్రూట్స్ కట్ చేసుకోవాలి. మన ఇంట్లో ఏవి అవైలబుల్గా ఉంటే ఆ ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసుకోవచ్చు. ఒక ఆరెంజెస్ యాడ్ చేసుకోవద్దు, ఎందుకంటే ఇందులో ఎక్కువ సిట్రిక్ ఉన్న ఫ్రూట్స్ యాడ్ చేసుకోవద్దు. So mango, banana, white and black grapes, apple add చేసుకున్నాను నేను. ఫ్రూట్స్ ఇంత యాడ్ చేసుకోవాలనేం లేదు, మనకు నచ్చిన క్వాంటిటీలో యాడ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం తీసుకున్న కస్టర్డ్ ఉంది కదా, మిల్క్ కస్టర్డ్ మిక్చర్, ఇది కూల్ అయిపోయింది. మనం దీన్ని ఇప్పుడు ఫ్రిడ్జ్లో ఉంచేసుకుందాము. సో మనకు ఎంత టెంపరేచర్ కావాలో అంత టెంపరేచర్ వరకు ఉంచుకోవచ్చు. నేను ఇక్కడ హాఫ్ అన్ అవర్ కూల్ చేశాను, నాకు ఇక్కడ సరిపోయింది. సో మీరు మరీ కూల్ ఉండాలి అనుకుంటే ఒక 3-4 అవర్స్ కూడా ఫ్రిడ్జ్లో ఉంచేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో నుంచి బయటకు తీయగానే ఆ కన్సిస్టెన్సీ అనేది చాలా థిక్గా ఉంటుంది. సో ఒకసారి అంతా కూడా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. సో మనం తీసుకునే మిక్సింగ్ బౌల్ వచ్చేసి కొంచెం పెద్దగానే ఉండాలి, ఎందుకంటే మనం అందులో ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేస్తాం కాబట్టి మొత్తం నిండిపోతుంది. సో ఇప్పుడు మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఫ్రూట్స్ ఉన్నాయి కదా, సో అవన్నీ కూడా యాడ్ చేసేసుకుందాము. సో అన్ని ఫ్రూట్స్ కూడా మిక్స్ చేసేసిన తర్వాత చూడండి, ఫ్రూట్ సలాడ్ బౌల్ ఎంత బాగుందో, చాలా కలర్ఫుల్గా, చాలా టేస్టీగా, చాలా అందంగా కనిపిస్తుంది. సో చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినేయాలనిపిస్తుంది. నిజానికి చెప్పాలంటే నేను ఈ రెసిపీ చేస్తున్నప్పుడు మా ఇంట్లో పిల్లలైతే అస్సలు ఆగట్లేదు. ఎప్పుడెప్పుడు కంప్లీట్ అవుతుందా, ఎప్పుడు తినాలా అని చెప్పి నా చుట్టూనే తిరుగుతున్నారు పిల్లలు. సో చూడండి, ఇప్పుడు మనం అంతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా యాడ్ చేసేసుకున్నాం కదా. ఏం లేదు, ఇప్పుడు మిక్సింగ్ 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 అన్నమాట, మంచిగా మిక్స్ చేసేయాలి. సో ఇప్పుడు మీకు కన్సిస్టెన్సీ కొంచెం థిక్గా అనిపించవచ్చు, కావాలంటే మీకు ఇలా నచ్చితే ఇలానే సర్వ్ చేసుకోవచ్చు. లేదు మా కన్సిస్టెన్సీ థిక్ అయింది అనుకుంటే ఇందులో కాచి చల్లార్చిన పాలు కొంచెం యాడ్ చేసేసుకోవచ్చు అన్నమాట. సో అంతే అయిపోయింది, yummy yummy tasty tasty cool cool సగ్గు బియ్యంతో ఫ్రూట్ సలాడ్ రెడీ అయిపోయింది అన్నమాట. మరి ఇంకెందుకు లేటు, మీకు నచ్చిందా? నచ్చితే వెంటనే ట్రై చేసేయండి. ఈ డ్రింక్ కోసం మనం యూజ్ చేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మన ఇంట్లో దొరికేవే. పాలు, ఫ్రూట్స్ రెగ్యులర్గా మనం వాడుతూ ఉంటాం కదా.
దీనికోసం మనం స్పెషల్గా బయట నుంచి తేవాల్సింది ఒక్కటే వెనీలా కస్టర్డ్ పౌడర్. సో అదొకటి తెచ్చుకుంటే ఇంటిల్లి పాది అందరూ కూడా ఈ HOT HOT summerలో కూల్ కూల్ డ్రింక్ని తాగేయచ్చు, తినేయచ్చు. మీకు ఇక్కడ ఒకటి చెప్పడం మర్చిపోయాను. ఇంట్లో కస్టర్డ్ పౌడర్ అవైలబుల్గా లేకపోతే సో కస్టర్డ్ పౌడర్కి బదులు వేరే ఏమైనా యాడ్ చేయొచ్చా అంటే తప్పకుండా యాడ్ చేయొచ్చు. అదే కార్న్ఫ్లోర్. 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ యాడ్ చేసేసుకొని సేమ్ మనం కస్టర్డ్ పౌడర్ని మిక్స్ చేసినట్టు మిక్స్ చేసుకున్న తర్వాత అందులో ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకోండి. ఫ్లేవర్ అనేది బాగుంటుందన్నమాట. సో ఇలాచీకి బదులు మీ దగ్గర వెనీలా ఎసెన్స్ ఉందనుకోండి, వెనీలా ఎసెన్స్ యాడ్ చేసేసుకోండి, సింపుల్. సో చూడండి, నేను ఇక్కడ సర్వ్ చేసి చూపిస్తున్నాను. మనం తినాలి అనుకుంటే బౌల్లో యాడ్ చేసుకోవచ్చు, తాగాలి అనుకుంటే గ్లాసులో యాడ్ చేసేసుకోవచ్చు అనమాట. సో నేను ఇక్కడ ఫస్ట్ మా పిల్లలకి సర్వ్ చేస్తున్నాను. సమ్మర్ సీజన్లో ఇంట్లో పెద్దవాళ్ళు, చిన్న పిల్లలు అందరూ కూడా ఇంట్లోనే ఉంటారు కదా. సో మనం ఇలా చేసి పెట్టామనుకోండి, అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మరి లేట్ చేయకుండా తప్పకుండా రెసిపీని చేసేయండి. అండ్ మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసేయండి. And shopping, vlogging, cooking, comedy ఈ కంటెంట్స్ ఏవి మిస్ అవ్వకుండా ఉండాలంటే ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.